నమస్కారం అండి అందరికీ. చూడండి, సంతోష్ని కూర్చోబెట్టుకొని పూజ చేస్తున్నా నేను. అంటే చిన్న చిన్న పనులు సంతోష్ చెప్పుకుంటా ఇట్లా అది ఇది నాన్న అని చెప్తుంటే కూర్చుంటాడు. పూజ చేస్తుంటే కూర్చుంటాడు మంచిగా, అందుకే తీస్తున్నానండి. ఏందన్నా ఇంగో ఇడ ఒత్తి పెట్టినా కదా, మళ్ళీ నువ్వు పెడతావా దీనికి? పెట్టు నాన్న. ఇది బాగుందా? పట్టుకో. చూడండి, ఇట్లా చిన్న చిన్న పనులు తెలియాలి కదా అని చేపిస్తా. కిచెన్లో అయినా కూడా, దేవుని రూమ్లో అయినా కూడా. నూనె పోయాలి కదాడా, ఆగు, నూనె పోసి పెడదాము, సరేనా? తొందర తొందర స్నానం చేసి వచ్చినావు కదా నువ్వు, నేను పూజ చేస్తున్నాను. నూనె ఏడుంది? ఉండు, ఉండు, నేను తీసుకుంటా, నేను తీసుకుంటా. బొట్టు పెట్టుకున్నావా నువ్వు? చూపి నాకుందా? ఉందా? కొంచెం బొట్టు పెట్టమ్మా నాకు. పెట్టుకున్నానా నేను? నేను పెట్టుకున్నా, ఉండని. అగో నేను పెట్టుకుంటా. నాకు పెట్టు. సరే, ఇక్కడి ఇవన్నీ పెట్టాలి. ఏందమ్మా, టైం అవుతుందా పూజ చేయడానికే? ఇంకా ఇవి తీసుకో, అది తీసుకో, బొట్టు పెడతా నేను మంచిగా. పట్టుకో. నువ్వు పెడతావా? పెడతావా నువ్వు? ఇట్లా పెట్టాలి. ఇక అట్లా కొట్టుకుంటావా? ఇక ఈడ పెట్టాలి. పెట్టి గంధం పెట్టినాం కదా, ఇప్పుడు కుంకుమ పెట్టాలి. ఈడ పెడతా, అది తీసుకో, ఇంకోటి తీసుకో. మెల్లగా మెల్లగా కదిలియొద్దు నాన్న. ఇంకేమిటి పెట్టాలి బొట్టు? హారతి చేతి ఏడుందమ్మా, హారతి తీసుకో. హారతి కూడా బొట్టు పెట్టాలి. ఈడే ఉంది ఇక. పెడుతున్నా. జాజ ఇష్టమైన జాజ ఏంటమ్మా నీకు? నీకు ఇష్టమైన జాజ ఏంటాడు? వినాయకుడు అండి. సంతోష్కి ఇష్టం అంటే, ఎందుకంటే వినాయక చవితికి వినాయకుడికి పూజ చేస్తారు కదా, ఆ ఒక్క దేవుడు మాత్రమే ఎక్కువ తెలుసు సంతోష్ అయితే కదా. వినాయకుని పూజ చేస్తాం కదా మనం.
P P
వినాయకునికి పూజ చేస్తాం కదా మనము.
P
ఏడికి అమ్మ ఇప్పుడు పెట్టారమ్మా వినాయకుడిని.
I K
ఏడికి వినాయకుని కాడికి ఇప్పుడు పెట్టారు నాన్న.
I
ఈ వినాయకుల పండుగ బతుకమ్మ పండుగ సంతోష్కి ఇష్టం అంటే. ఇక్కడ పెడతాము. నువ్వు పెట్టవచ్చు కదా మమ్మీ, పెట్టవచ్చు కదా. ఇప్పుడు దీపం ముట్టిద్దాము.
కొబ్బరి నూనె అండి ఇది, కొబ్బరి నూనెతోనే ముట్టిస్తాము మనం. నూనె ఏడ తెస్తాం నాన్న? పోయి ఆడ తెస్తాం కదా. ఎవరెవరు పోయి తెస్తాము?
నాన్న.
నాన్న ఇంకా
మా అమ్మ.
మాయమ్మ. అమ్మ అను, ఓకే, మాయమ్మ ఏమొద్దు.
మా అమ్మ.
అమ్మ నీ మన ముగ్గురం పోయి చేస్తాం. మళ్ళీ నీవేనా ఇట్లా చూపి, నేను కూడా అని చెప్పి నువ్వు కూడా వస్తావు కదా. నేను మూత ఇక్కడ పోయిరా నాయన? అబ్బా, నాకు మూత దొరకదు, ఏం దొరకదు. మాట్లాడుకుంటూ పూజ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఎందుకంటే ఇంకా సంతోషే దేవుడు నాకైతే కదా నాన్న. నిండా పోయలేదు నాన్న, నేను మర్చిపోయినా, నిండా పోయాలి. సంతోష్ మాటల్లో పడి అన్ని మర్చిపోతా ఒకటి ఒకటి నేను కదా. సరే పోదాం నాన్న, పూజ చేసినాక నువ్వు జాజకు మొక్కుతావు కదా, మొక్కుతావా? మొక్కుతావు కదా, మొక్కినాక పోదాం. ఆగా ఆగా ఆగు. ఇంకా ఇవి పట్టుకో, నువ్వు పూలు పెడతావు కదా, నువ్వు మంచిగా పూలు పెడతావు కదా, పట్టుకో. పూలు పెట్టినాక ఇది హారతికి, హారతి ఇస్తాం కదా మనము. ఇట్లా మూలుగుతావు నాన్న నువ్వు కదా. ఇట్లా పెట్టి మనం ఇప్పుడు దీపం ముట్టిస్తాము. పూలు పెడతావా? దీపం కండ్లకు ఇట్లా ఇట్లా అద్దుకొని ఇట్లా పెట్టాలి. నేనే పెడతా. ఇక్కడ దీపం ఉంది, మంచిగా పెట్టు, మెల్ల పెట్టు. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, మొక్కు, ఇట్లా మొక్కు. అట్లా ఏందు పెట్టాలి. ఇది పెట్టు. సరే సరే, నేను పెడతాను. పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
ఎగురొద్దు నన్ను అట్లా. గంట తీసుకో. ఆగు ఆగు, ఊపుతావా? సంతోష్కి ఇష్టం గంట ఊపాలంటే కదా. నేనా? నువ్వు ఊపు, నువ్వే ఊపు, ఏం కాదు. నేను అగరబత్తులు ముట్టిస్తున్నా కదా. పట్టుకో పట్టుకో. ఇది నిలబడు. అయ్యా, నిలబడు నాన్న, నిలబడు. నాని బయట పెట్టొస్తా నేను, ఇప్పుడు వస్తా. ఇస్తా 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 ఇస్తా, వస్తాను వస్తాను. ఇతనికి వస్తావా? మెల్లగా మెల్లగా దాటు. బంద్ చేయి. కూసోరా.
ఇంకొకసారి ఆగు, నేను మొక్కు జానికి మొక్కు, ఇట్లా మొక్కు. మా పూజ అయితే అయిపోయిందండి. సంతోష్ ఇద్దరం కలిసి పూజ చేసినాము కదా నాన్న. ఈరోజు తొందరగా లేచిండు, మంచిగా స్నానం చేసిండు. పూజ ఇట్లా కూడా నువ్వు గంట కొట్టినావు కదా. ఏందమ్మా, ఏమైంది? ఏమో ఇంకా ప్రేమ ఎక్కువైపోతుంది సంతోష్కి. ఇంకా తింటామా? తినాలే. చపాతీ చేసిన. ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు. బొట్టు కింద పడుతుందా? ఏం కాదులే కానీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు. బాయ్ అండి చెప్పు. బాయ్ అండి, వీడియోకి లైక్ చేయండి. తినిపిస్తాను నేను ఇంకా.